Hi friends, welcome to my channel. పసిడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. ఈ వీడియోలో ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈరోజు బంగారము, వెండి భారీ షాక్ ఇచ్చాయి ఫ్రెండ్స్. అలాగే పసిడి కొనే వాళ్ళకి బ్యాడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఊహించిన విధంగా బంగారు ధరలు, వెండి ధరలు పెరుగుదల నమోదు చేసుకుని ఎంతవరకు పెరిగాయి అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరిచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ 22 క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రాము వచ్చి 7,260 రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఈ ఒక గ్రాము మీద 80 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకునింది. అలాగే సవరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 58,080 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 8 గ్రాముల మీద 640 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకునింది. తులం 10 గ్రాములు చూసుకుంటే కనుక 72,600 వద్ద సేల్ అవుతుంది. 10 గ్రాముల మీద 800 పెరుగుదల నమోదు చేసుకునింది. అలాగే సొక్కమైన బిస్కెట్ రూపంలో 24 క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రాము వచ్చి 7,920 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే గ్రామ్ మీద 87 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకునింది. అలాగే సవరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 63,360 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 8 గ్రాముల మీద 696 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకునింది. తులం 10 గ్రాములు చూసుకుంటే కనుక 79,200 అయితే సేల్ అవుతుంది. అలాగే 10 గ్రాముల మీద 870 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకునింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు ఎలా పెరుగుదల నమోదు చేసుకున్నాయో. వెండి ధరల్లోకి వెళ్తే కనుక వెండి కూడా భారీగానే పెరుగుదల నమోదు చేసుకునింది ఫ్రెండ్స్. వెండి వచ్చిందను ఒక గ్రాము 100 రూపాయలు అయితే ఉంది. కేజీ వెండి చూసుకుంటే కనుక 1,00,000 రూపాయలు అయితే ఉంది. కేజీ మీద 2,000 పెరుగుదల నమోదు చేసుకునింది ఫ్రెండ్స్. ఈరోజు వెండి ధరలు కూడా భారీగా పెరిగాయి. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్.